ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామంలోని భార్గవి విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థులకు రొటేరియన్ చంద్రశేఖర్ సబ్జెక్టుతో మరియు ఆలోచన నైపుణ్యాలు ఎలా పెంపొందించుకోవాలి, వ్యక్తిగత వికాసంపై అవగాహన కల్పించారు. అదేవిధంగా ఆర్మూరు పట్టణంలోని జిరాయత్ నగర్ లో గల విద్యా హై స్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు సైతం అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తులో ఎలాంటి లక్ష్యం సాధించాలి, ఎలా పట్టుదలతో ముందుకెళ్లాలని అనే అంశాలపై చర్చించి వారికి నైపుణ్యాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Bhargavi Vidyaniketan high school principal Patwari Pragathi, Vidya high school directors Praveen Pawar, Gopikrishna, rotary club అధ్యక్షుడు పట్వారి గోపికృష్ణ, కార్యదర్శి తులసి కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు డైరెక్టర్స్ ప్రవీణ్ పవార్, రోటరీ క్లబ్ అధ్యక్షుడు గోపికృష్ణ పట్వారి, కార్యదర్శి తులసి కుమార్లు చంద్రశేఖర్ను ఘనంగా సన్మానించారు.
Sir helped very much. We can everything do. Sir tell one slogan. నేను తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాను. That is very important to our life. Thank you sir for telling us. Thank you for giving motivation class to us. Thank you.
Attitude మార్చుకోవాలి. ఒక గోల్ డిసైడ్ చేసుకున్నాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గోల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మన దగ్గర ఉండాలి. ఇవాళ మీరు ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ చేసే పని ఏంటి అంటే ఒక కొత్త నోట్బుక్ తీసుకోండి. ఆ నోట్బుక్లో my goal subject దగ్గర my goal అని రాసుకోండి. ఆ గోల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈజీగా ఒక ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే మీకు ఆటోమేటిక్గా పది నిమిషాల్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ బుక్లో నోట్ చేసుకోండి. ఎట్ the same time ఆ గోల్ని రీచ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, అది డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, టీచర్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, మీ గోల్ ఏదైనా కావచ్చు. ఆ గోల్ రీచ్ అయిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ అంతా నోట్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఆ గోల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే అప్పుడే మీరు కరెక్ట్గా ప్లాన్ చేయగలుగుతారు, లేదా ఈ గోల్ నేను రీచ్ కాగలనా లేదా అనేది అనలైజ్ చేయగలుగుతారు. నేను గోల్ రీచ్ కాలేను అని మీకు అనిపిస్తే ఇమ్మీడియట్గా ఇప్పుడే మీరు గోల్ చేంజ్ చేసుకోవచ్చు.